ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి అకాల వర్షాల వల్ల మనకు నిమ్మ, దానిమ్మ, బత్తాయి, అరటి, మామిడి ఇలాంటి పండ్ల తోటల్లో కావచ్చు, టమాటా, బీర ఇలాంటి కూరగాయ తోటల్లో కావచ్చు, ప్రజెంట్గా వచ్చేటువంటి సమస్యలు ఏంటంటే, మొట్టమొదటగా మనకి ఇప్పుడు మబ్బులు పట్టిన వాతావరణం ఉండడం వల్ల కిరణజన్య సంయోగక్రియ అనేది సరిగ్గా జరగదు. ఈ సమయంలో మొక్కల్లో ఫుడ్ అనేది సరిగ్గా తయారవ్వకపోవడం వల్ల మొక్క కొంతవరకు రెసిస్టెన్స్ పవర్ని కోల్పోతుంది, అలాగే కొంతవరకు వీక్గా మారుతుంది. దాంతోపాటుగా మనకు వాటర్ లాగింగ్, భూమిలో నీరు అనేది నిలిచిపోవడం వల్ల వేరు వ్యవస్థకు అనేది గాలి ఆడదు. ఆటోమేటిక్గా ఇది హైపాక్సియా అనేటువంటి ఒక స్ట్రెస్కు, ఒత్తిడికి గురవడం జరుగుతుంది. ఆ దాంతోపాటు ఇంకొక విషయం విషయం ఏంటంటే, ఈ టైం ఈ సమయంలో వర్షాలు అధికంగా కురుస్తున్నప్పుడు సెర్కోస్పోరా లాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, జాంతోమోనాస్ లాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు ఎక్కువగా ఉధృతి చెందుతుంటాయి. నిమ్మ, దానిమ్మ, బత్తాయి లాంటి పంటల్లో గజ్జి అనే ఫంగస్, దానిమ్మ లాంటి పంటల్లో బ్లైట్ అనే ఫంగస్, టమాటాలో బ్లైట్ అనే ఫంగ బ్యాక్టీరియా అనేది సారీ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉధృతి చెందుతుంది. ఈ సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమిలో ఉన్నటువంటి వాటర్ లాగింగ్ అయినటువంటి నీటిని పూర్తిగా తొలగించడానికి మనం ఈ పండ్ల తోటలో కావచ్చు, టమాటా తోటలో కానీ non ionic silicon based spreader, ఇది ఏంటంటే ఒక సర్ఫెక్టెంట్. ఇది ఏం చేస్తుందంటే నీటి యొక్క సర్ఫేస్ టెన్షన్ అంటే పైన ఉన్నటువంటి తలతన్యత ప్రభావాన్ని తగ్గించి భూమి లోపలికి నీరు ఇంకిపోయేలాగా చేస్తుంది. దాంతోపాటు ఇందులో సిలికాన్ అనే న్యూట్రిషన్ ఉండడం వల్ల వేరు వ్యవస్థకి కొంతవరకు గాలి తగలడానికి, భూమి వదులుగా మారడానికి ఉపయోగపడుతుంది. స్ప్రెడర్ అనేది సాయిల్ అప్లికేషన్లు ఇవ్వండి. దీంతో పాటుగా హ్యూమిక్ యాసిడ్ బేస్డ్ ఫర్టిలైజర్ కావచ్చు, లేదంటే మనకు బయట మార్కెట్లో దొరికే ఐఏఏ, ఐబీఏ ఈ ఆక్సిజన్ గ్రూప్కి చెందినటువంటి హార్మోన్లు కావచ్చు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఎటువంటి వాటర్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మొక్కలు అంత ఒత్తిడికి ఏం గురికావు. ఈ న్యూట్రిషన్, ఈ హార్మోన్లు కానీ ఈ హ్యూమిక్ యాసిడ్ కానీ ఇవ్వడం వల్ల రూట్ డెవలప్మెంట్ అనేది కొంచెం మెరుగుపడుతుంది. దాంతో మొక్క పోషకాలు తీసుకొని కొంతవరకు ఆరో ఆరోగ్యకరంగా మారుతుంది. దాంతోపాటుగా పైపాటుగా స్ప్రేయింగ్ విషయంలోకి వచ్చేసరికి ఫార్ములా ఫోర్ న్యూట్రిషన్, మనకు మైక్రో న్యూట్రిషన్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల మాలిబ్డిన్ లాంటి nutrition, essential nutrition, cobalt, nickel లాంటి న్యూట్రిషన్ స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కల్లో కొంతవరకు శక్తి, తక్షణ శక్తి రావడం వల్ల మొక్కలు తొందరగా రికవర్ అవడానికి అవకాశం ఉంటుంది. పూర్తిగా ఎక్కడైతే పూర్తిగా జాలు బట్టి పత్తి లాంటి పంటలు జాలు బట్టి పూర్తిగా డ్యామేజ్ అయితే అక్కడ బెల్లం లాంటి న్యూట్రిషన్ స్ప్రే చేసుకోండి. ఇవి తొందరగా తక్షణ శక్తిని అందిస్తాయి. దీనికి మన మల్టీమిన్ అనేది యూజ్ చేసుకోండి. ఇందులో కోబాల్ట్, నికెల్ కూడా ఎసెన్షియల్ మైక్రో న్యూట్రిషన్ కూడా ఉంటుంది. బయట ఫార్ములా ఫోర్లో ఉండదు. ఇందులో ఎసెన్షియల్ మైక్రో న్యూట్రిషన్ కూడా ఉంటుంది కాబట్టి ఫార్ములా మీకు మల్టీమిన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఈ గజ్జి ఫంగస్ల విషయంలోకి వచ్చేసరికి మీరు ఒక ఫంగిసైడ్, బ్యాక్టీరియా సైడ్ పదే పదే వాడడం వల్ల, ఒకే గ్రూప్కి చెందినటువంటి మందులు వాడడం వల్ల మీకు డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. ఆ మందులు పనిచేయకపోగా ఇలా కాయ అనేది ఎక్కువగా డ్యామేజ్ అవుతుంటుంది. కాబట్టి మీరు దీనికి అతి తక్కువ ధరలో తెలుగు యువ రైతు వారు ఇచ్చేటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది రీఫర్మెంటేషన్ అవుతుంది. దీన్ని కంటిన్యూషన్లో ఫర్మెంటేషన్ చేసి వాడుకోవడం వల్ల ఖర్చు తగ్గుతుంది. Hundred percent, ninety nine percent కాదు, హండ్రెడ్ పర్సెంట్ బ్లైట్ అనేది కంట్రోల్ అవుతుంది. ఈ వర్షాలు కూడా కొట్టిన వెంటనే వర్షం పడ్డా కూడా ఇది పనిచేస్తుంది. వీటన్నిటికి సంబంధించినటువంటి ఫుల్ డెప్త్ ఇన్ఫర్మేషన్ మీరు నాకు డైరెక్ట్గా మెసేజ్ చేసినట్లయితే, కామెంట్ చేసినట్లయితే మీకు ఫుల్ వాట్సాప్ మరియు సారీ ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్లో నాకు కామెంట్ చేయండి. నేను మీకు ఫుల్ వీడియో లింక్ లింక్ పంపిస్తాను. యూట్యూబ్లో చూసే వాళ్ళైతే తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్లో శాస్త్రీయ వివరణ, బత్తాయి యాజమాన్యం ప్లేలిస్ట్ ఉంటుంది. అందులో.